మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం కొండాపూర్లో విషాదం నెలకొంది. బాప్టిజం స్వీకరణలో భాగంగా పాస్టర్తో కలిసి పుణ్యస్నానాల కోసం గోదావరి నదికి వెళ్లిన అజయ్, గంధం చరణ్లో ప్రమాదవశాత్తు నీట మునిగి మృతి చెందారు. ఎదిగొచ్చిన పిల్లలు విగత జీవులు కావడంతో కుటుంబ సభ్యుల రోదనలు మిన్నంటాయి. జరిగిన ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
పిల్లగాళ్ళు ఇద్దరు నేను మళ్ళీ ఒకసారి పోయి స్నానం చేసేస్తాను రమ్మని చెప్పి లోపలికి పోయాను. అరే పోకుండా లోపలికి పోకుండా ఇది మడుగులు ఉంటాయని చెప్పా కూడా గంట పట్టుకుని పోయి పోయి వరకల్లా పొగ గింతలు మరి మిగిలిన మంచిది ఇటు పిల్లి లోపల వరకల్లా లటుకన కయ్యతీరా ఉన్నదేమో ఆ లోపల వరకల్లా ఓలో జంట పడుకున్నాం ఇద్దరికి ఇద్దరు అడ్డాయి. ముని వరకల్లా మనిషి మళ్ళా తీసడానికి పట్టారు. పడితే ఆ మనిషిని ముంచారు మళ్ళీ వీళ్ళిద్దరు. ఆ మనిషిని కూడా పట్టి ముంచిన మళ్ళీ ఆ మనిషి భయపడేసి తెప్ప పట్టుకొని పోయారు కదా. ఆ తెప్ప పట్టుకొని తెప్ప ఇట్లా పట్టుకుంటే ఈ ఆగులేదు ఈ మనిషి.